హాయ్ అండి, welcome to my channel. గత ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయింది BiggBoss season eight start అయ్యి. సో మనం మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు BiggBoss సీజన్ ఎయిట్లో ఎవరు గెలుస్తారు, మీకు ఇష్టమైన కంటెంట్ పేరు ఎవరు అది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మొత్తానికి ఫోర్ వీక్స్ కంప్లీట్ అయిపోయింది, అంటే ఇరవై ఎనిమిది రోజులు దగ్గర దగ్గర నెల రోజులు అయిపోయింది BiggBoss season eight start అయ్యి. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మొత్తంగా ఈ వీక్ అయితే సోనియా హౌస్ నుంచి వెళ్ళిపోయింది. సో కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఈ వీక్లో వచ్చే అవకాశాలు అయితే నైంటీ పర్సెంట్ ఉన్నాయి. సో కొత్త కొత్త పేర్లు ఏం కాదు, కానీ గత సెవెన్ సీజన్స్లో ఆల్రెడీ వచ్చి ఎలిమినేటింగ్ సీజన్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే మళ్ళీ కొత్తగా వస్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళు మళ్ళీ రీజాయిన్ BiggBoss సీజన్ ఎయిట్లో వస్తున్నారు. సో ఇది ఫస్ట్ టైం, అంటే గత సీజన్స్ అందరూ మిక్స్డ్ కంటెస్టెంట్స్ తీసుకొచ్చి మళ్ళీ పెట్టడం అంటే first time BiggBoss season ఎయిట్లో. సో ఓవరాల్గా మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు టైటిల్? అసలు మొత్తం తారుమారు అయిపోతుంది రాను రాను, ఎందుకంటే గేమ్స్ బట్టి కంటెస్టెంట్ బిహేవియర్ బట్టి చేంజ్ అయిపోతుంది ప్రేక్షకుల ఓటింగ్ కూడా. సో అంతకుముందు నిఖిల్ టాప్లో ఉన్నవాడు జీరో అయిపోయాడు. సోనియా బెస్ట్ ఉండేది హౌస్లోంచి వెళ్ళిపోయింది. మనకంట సతీష్ ఉన్నవాడు గెలుస్తూ వచ్చాడు. నబీల్ అసలు పేరు తెలియని నబీల్కి ఇప్పుడు టాప్ వన్లో ఉన్నాడు. సో అన్ని సీజన్స్లా కాదు, డిఫరెంట్ మారుతూ వస్తుంది ఇది. సో మీ నచ్చిన కంటెస్టెంట్స్ ఎవరో వాళ్ళ పేరు కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. సో నా వీడియో కొంచెం లైక్ చేయండి. Thank you very much.